డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు లేదంటే కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళైతే ఈ వీడియోని లాస్ట్లో చూడడానికి ట్రై చేయండి. అంగట్లో బేరగాళ్ళు ఏ విధంగా మోసం చేస్తారు మనకు, అలానే ఏదైనా ఆవుకి డిసీజ్ వస్తే ఎలా తెలుసుకోవాలి, మెయిన్గా మన డైరీ ఫామ్ మెయింటెనెన్స్ చేయాలి సక్సెస్గా అంటే పాలిచ్చే ఆవుని తెలుసుకోవాలండి. సో మేము ఈ 15 సంవత్సరాల నుండి డైరీ ఫామ్లో సక్సెస్గా వెళ్తున్నాం. ఒక్క ఆవుతో స్టార్ట్ చేసి ఈరోజు మా ఇంటికాడ 20 ఆవుల వరకు అయితే చేసినాం. సో మేము ఏ విధంగా పాలిచ్చే ఆవులు తీసుకుంటున్నాం అనేది మీకు నేను ఈ 4 నిమిషాల వీడియోలో చెప్తాను. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మీరు చేయాల్సింది ఒకటే, ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి, వీలైతే ఒక కమెంట్ చేయండి అబ్బా మీరు ఎక్కడో అనేది. సో ఇప్పుడు మెయిన్గా మా కాడ ఉన్న ఒక ఆవు చూపిస్తున్నాను. ఇది క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అండి. ఈ ఆవు వచ్చేసి మాకు పొద్దున 7 సాయంత్రం 7 లీటర్ పాలిస్తుంది, రెండో ఈత ఆవు. సో ఫస్ట్ పాలిచ్చే ఆవు ఎలా తెలుసుకోవాలి మనంటే, పాలిచ్చే ఆవుకి ఎప్పుడైనా సరే సంక చిన్నగా ఉండి రెండు కాళ్ళ మధ్య నుండి వెనక్కి ఉండాలి సంక, అలానే మధ్య నుండి గీత ఉండాలి, మనకు గిన్నె పొదుపు టైప్లో సంక ఉండాలి. సో ఆ విధంగా ఉంటే మనకు పాలిస్తాయని ఆవు అర్థం. ఇంకోటి ఏంటంటే చాలామంది చెప్తుంటారు ఆవుకు చర్మం అట పల్చగా ఉంటే పాలిస్తాయట, అలానే పాలనరం ఉంటే పాలిస్తుందట అని చెప్తుంటారు. అవన్నీ ఫేక్. చాలామంది బేరగాళ్ళు ఏ విధంగా మోసం చేస్తున్నారంటే అండి, పాలనరం ఉంటేనే పాలిస్తాయట, లేకపోతే పాలివ్వవు అని చెప్తుంటారు. ఇక్కడ పాలనరం లేకపోతే అసలు ఆవే లేదు ఇక్కడ. ఎందుకంటే ఖచ్చితంగా పాలనరం అనేది ఆవుకుంటుంది. ఇక్కడ పాలనరం అలానే ఆవు చర్మం లేతగా ఉండాలి, మంచిగా గుంజితే స్పాంజి లెక్కన రావాలి, అలా ఉంటేనే పాలిస్తాయట ఆవు, గట్టిగా ఉంటే చర్మం పాలు ఇవ్వదట అని చెప్తుంటారు. అవన్నీ ఫేక్. పాలనరం ఖచ్చితంగా ఆవుకుంటుంది. మీరు పాలనరంపై డిపెండ్ అసలు అవ్వకండి, అలానే చర్మంపై డిపెండ్ అవ్వకండి. సో ఇక్కడ మనకు ఆవు ఎన్ని ఈతలు ఈనింది అనేది ఎలా తెలుసుకోవాలంటే మనకు కొమ్ములపై ఈనె కొద్ది ఘాట్లు పడుతుంటాయండి రౌండ్గా. సో అప్పటికి కొంతమంది బేరాలు ఏం చేస్తారంటే కొమ్ముల్ని చెక్కుతూ ఉంటారు, చెక్కి నూరుతారు, నూరి వాటిపైన ఆయిల్ రాయడం లేదంటే ఆంక్రాయితో నూరడం అలా చేస్తుంటారు. సో అప్పుడు మనం తెలుసుకోవడం కష్టమవుతుంది. 3-4 ఈతలు ఆవైనా సరే దాన్ని ఎట్లా చేస్తారంటే చెక్కి మంచిగా నీట్గా చేస్తారు. వాటిపై గజ్జలు కట్టడం, ఆవుని అందంగా రెడీ చేయడం, అమ్ముడు పోవాలని మనకు లుకింగ్ పర్పస్ కోసం అని ఆ విధంగా చేస్తుంటారు. ఆవు అందంగా లేకపోయినా పర్లేదు కానీ మనకు రెండో ఈత ఉండాలి ఆవు, అలానే మంచిగా పాలు ఇచ్చేటట్టు ఉంటే తీసుకోండి. సో పాలిచ్చే ఆవు ఎలా తెలుసుకోవాలనేది నేను మీకు ఫస్టే చెప్పాను. సో ఆ విధంగా ఉంటేనే మీరు తీసుకోండి. బేరగాళ్ళు ఏ విధంగా మోసం చేస్తారు అంగట్లో మరి అని అంటే, మనకు ఒక 2 రోజులు పాలు మరగట్టి అంగడికి కొట్టుకొస్తారండి. ఆ 2 రోజులు పాలు మరగట్టి అంగడికి కొట్టుకొస్తే ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని మనం అడిగితే 10 లీటర్లు పాలు ఇస్తుంది. ఒక పూటకి ఎన్ని లీటర్ ఇస్తుంది అంటే 7 7 14 లీటర్ ఇస్తుంది అని చెప్పారండి. మనం కూడా పాలు పిండితే నిజంగానే ఇస్తుంది, కానీ ఇంటికాడ కొట్టుకుపోయినాక పాలు ఇవ్వదు అది. సో అప్పుడు మనం తీసుకునేటప్పుడు అతను ఏమని చెప్తాడు, అమ్మేటోడు మీకు గ్యారంటీ ఇస్తానని చెప్తాడు. ఇక్కడ మనిషికే గ్యారంటీ లేదు, ఇక్కడ ఆవుకి గ్యారంటీ ఉంది. కనీసం మనం మినిమం అయినా ఆలోచించాలి ఫస్ట్. మీరు కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసినట్టయితే అంగట్లో కానీ దొడ్ల కాడ కానీ కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి అబ్బా. మీకు ఆవుల గురించి ఏమాత్రం అవగాహన లేకపోతే తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళండి. అది కూడా తీసుకునేటప్పుడు మాత్రం 1 లేదా 2 ఆవుల కంటే ఎక్కువ మాత్రం అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఒకవేళ మీకు డైరీ ఫామ్ మెయింటెనెన్స్ చేయడం రాకపోయి మీరు ఒకవేళ లాస్ అయిపోయారంటే ఇక మీరు పెట్టిన పెట్టుబడిలో మీకు 50% అంటే 50% కూడా రాదండి. కాబట్టి కొంచెం నిదానంగా మెల్లగా వెళ్ళండి. అది కూడా తీసుకునేటప్పుడు హెచ్ఎఫ్ ఆవుల జోలికి మాత్రం వెళ్ళకండి, వెదర్కి తట్టుకోవు అవి. కాల్షియం డౌన్ అయినాయంటే అడ్డం పడిపోతాయి, వాటి సేవ మనం చేయలేం. బయలేరు కోడి ఎట్లనో హెచ్ఎఫ్ ఆవులు అట్లా ఉంటాయి. సో మన వెదర్కి తట్టుకొని మనకు మంచిగా రూపాయి రావాలి అని అనుకుంటే నేను కొన్ని ఆవుల పేర్లు చెప్తాను. సాహివాల్ క్రాస్ తీసుకోండి, గిరి క్రాస్ తీసుకోండి, జెర్సీ క్రాస్ తీసుకోండి, సో క్రాస్ హెచ్ఎఫ్ తీసుకోండి. ఇవి మన వెదర్కి తట్టుకునే ఆవులు, మంచిగా మనకు లాభం వస్తుంది, ఫ్యాట్ మంచిగా వస్తుంది. హెచ్ఎఫ్ ఆవు అంతనే పాలిస్తాయండి. ఇవి కూడా చాలామంది ఏమని అంటారంటే ఇవి ఎక్కువ రోజులు పాలు ఇవ్వవు, హెచ్ఎఫ్ ఆవు అంతా పాలు ఇవ్వవు అని చెప్తుంటారు. అన్నీ ఫేక్ అబ్బా. సో ఆవు ఎదకొచ్చేటప్పుడు వెంటనే ఇంజక్షన్ వేయదు. చాలామంది ఏం చేస్తారంటే ఆవు ఈనిన తర్వాత ఒక 3 నెలల తర్వాత ఎదకొస్తాయి, అప్పుడు ఇంజక్షన్ వేపిస్తారు, మళ్ళీ వెదకి రాదేమో అని భయపడి. ఇవన్నీ ఫేకే. మనం మంచిగా చూసుకున్నామంటే ఆవు ఎదకి వస్తూనే ఉంటాయి. ఒక 6-7 నెలలు పాలు పిండండి. పాలు పిండిన తర్వాత ఎదకొచ్చి ఇంజక్షన్ వేపిండి. వేపించిన తర్వాత మళ్ళా ఒక 5-6 నెలలు మనకు మంచిగా పాలు ఇస్తుంది. తర్వాత మెల్లగా తగ్గిపోతుంటుంది. నిండు సుడితో వచ్చినప్పుడు మాత్రం ఒక 3 నెలలు మాత్రం పాలిసి పెట్టేయండి. మా కాడ ఉన్న ప్రతి ఒక్క ఆవులండి 12 నుండి 13 నెలల వరకు పాలిస్తాయి. సో మేము ఆ విధంగా మెయింటెనెన్స్ చేస్తున్నాం కాబట్టి సో మీరు కూడా సింపుల్గా డైరీ ఫామ్ మెయింటెనెన్స్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.